హలో మాల చలో గుంటూరు విజయవంతం చేయాలని మాల మహానాడు ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి JAC convener Narayana, Rayalaseema regional Ramanjulu కోరారు. పులిచెర్ల మండలం దీన్నెపాటి దళితవాడలో హలో మాల చలో గుంటూరు అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ క్రిమిలేయర్ డిమాండ్ తీర్పును రద్దు చేయాలని కోరుతూ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసెంబర్ 15న గుంటూరులో జరుగు మాలల మహాగర్జనకు మాల విద్యావంతులు, ఉద్యోగులు, విద్యార్థులు పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీ వివియు జిల్లా మహిళా కార్యదర్శి పార్వతి, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు వెంకటరమణ, ఉపాధ్యక్షుడు రమేష్, సభ్యులు చౌదరి, రమణ తదితరులు పాల్గొన్నారు.